నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకేమైందంటే ఇట్ ఇస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ టు రికవర్ అండ్ దెన్ దెన్ టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా ఇది ఒక నెట్వర్క్ సార్ ఏదైనా ఉంటే ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్

सहकार का थैंक यू सर नमस्ते सर नमस्ते सर ओके नमस्ते